ఖమ్మంలో రాళ్ల దాడి జరిగింది. మాజీ మంత్రి హరీష్ రావు పర్యటన సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఘర్షణ జరిగింది. పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. ఈ ఘటనలో బీఆర్ఎస్ నేతలు పువ్వాడ అజయ్, నామా నాగేశ్వరరావు కార్లు ధ్వంసమయ్యాయి. నేతలు కారులో ఉండగానే దాడి జరిగింది. ప్రస్తుతం NTV స్క్రీన్ మీద చూస్తున్న ఖమ్మంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య బాహాబాహీకి సంబంధించినటువంటి విజువల్స్. ఖమ్మంలో రాళ్ల దాడి జరిగింది. మాజీ మంత్రి హరీష్ రావు పర్యటన సందర్భంగా ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఘర్షణ జరిగింది. పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. ఈ ఘటనలో బీఆర్ఎస్ నేతలు పువ్వాడ అజయ్, నామా నాగేశ్వరరావు కార్లు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. నేతలు కార్లు ఉండగానే దాడి జరిగింది. ఇరు వర్గాలు కూడా బాహాబాహీకి దిగాయి. ఖమ్మంలో బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య అలాగే కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. హరీష్ రావు పర్యటన సందర్భంగా ఈ ఘర్షణ చోటు చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఖమ్మంలో రాళ్ల దాడికి సంబంధించినటువంటి బ్రేకింగ్ చూస్తున్నాము. బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఒక దశలో ఇది రాళ్ల దాడికి దారితీసింది. బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఖమ్మం పర్యటన ఉద్రిక్తతకు దారితీసింది. హరీష్ రావు పర్యటన సందర్భంగా బీకే నగర్లో ఘటన చోటు చేసుకుంది. ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఒక దశలో వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ వివాదం కాస్త రాళ్లు రువ్వుకునేంత వరకు వ్యవహారం వెళ్ళింది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాము ఇటు బీఆర్ఎస్ నేతల కార్లు, పువ్వాడ అజయ్ కావచ్చు, అలాగే నామా నాగేశ్వరరావు కార్లు పాక్షికంగా ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. మరి ఇరు వర్గాల మధ్య కూడా రాళ్లు రువ్వుకునేంత వరకు వ్యవహారం ఎందుకెళ్ళింది, హరీష్ రావు పర్యటన ఉద్రిక్తతలకు దారితీయడానికి కారణాలు ఏంటి అన్న విషయానికి సంబంధించి కూడా సమాచారం రావాల్సి ఉంది. ప్రస్తుతం ఖమ్మంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ఖమ్మంలో వరద సంబంధించి రాజ ప్రధానంగా వరదకు సంబంధించి మనం చూస్తున్నాం భారీ ఎత్తున వచ్చిన వరద నేపథ్యంలో వరద వచ్చిన సందర్భంగా అంటే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ మీదనే వ్యాఖ్యలు చేశారు.
భూపాలి, ఘర్షణకు కారణం ఏంటి?
బీఆర్ఎస్ పార్టీ నేతల మీద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసి ఈ నేపథ్యంలో ఈ రోజు హరీష్ రావు బృంద హరీష్ రావు నేతృత్వంలో హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి వీళ్ళందరూ వస్తున్న సందర్భంలో ఈ వెహికల్స్ మీద కూడా కాంగ్రెస్కి సంబంధించిన క్యాడర్ దా అంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య వివాదం జరిగింది. ఆ వివాదం నేపథ్యంలో మొత్తం కూడా ఈ కార్ల మీద దాడి చేసిన పరిస్థితి. మరి ఇప్పుడు హరీష్ రావు కారు, అదేవిధంగా ఇక్కడ అజయ్ కుమార్ అంటే మాజీ మంత్రి అజయ్ కుమార్ కారు ఉంది. ఈ కారు మీద కూడా దాడి చేశారు. మనం చూడు చూడొచ్చు ప్రత్యక్షంగా రాళ్ళు దాడి అంటే రాళ్లతో దెబ్బతిన్న అద్దాలు పగిలిన కారు. ఈ విధంగా అంటే ఇప్పుడు అజయ్ కుమార్ కారు ఈ విధంగా జరిగితే, అదేవిధంగా హరీష్ రావు, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి హరీష్ రావు, కౌశిక్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా ఒక కారులో ప్రయాణం చేస్తున్న నేపథ్యంలో హరీష్ రావు కారులో ప్రయాణం చేస్తుండగా ఆ కారుకు సంబంధించి మొత్తం కూడా అంటే ఈ కారు మీద ఈ కారులో వచ్చి ప్రయాణం చేస్తుండగా దీని మీద కర్రలతో అదేవిధంగా రాళ్లతో కూడా దాడి చేసిన పరిస్థితి ఉంది. దీని నేపథ్యంలో ఈ కారు కూడా ధ్వంసమైన దృశ్యం అనేది మనకి స్పష్టంగా కనపడుతుంది. ప్రధానంగా రాజకీయపరమైన ఆర్గ్యుమెంట్స్ నిన్నటి నుంచి జరుగుతుంది. రేవంత్ రెడ్డి హరీష్ రావును, కేటీఆర్ను, హరీష్ రావును ఉద్దేశించి పదే పదే కామెంట్ చేస్తున్నారు. ఈ రోజు కూడా మహబాద్ మహబాద్లో కూడా అదే కామెంట్ చేసిన విషయం మనకు తెలిసింది. ఈ నేపథ్యంలో కారులో ప్రయాణం చేస్తున్న సందర్భంలో జరిగిన ఘటన అనేది ఇది మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈ అసలు ఎక్కడ ఎట్లా జరిగింది ప్రత్యక్షంగా ఉన్న మీ పేరేం పేరు,
నా పేరు శంకర్ అండి.
ఏం జరిగింది,
కొంత దూరం వెళ్ళగానే, ఒక వంద మీటర్ల దూరం వెళ్ళగానే కాంగ్రెస్ వాళ్ళు రాళ్లతో దాడి చేశారండి.
ఎవరికైనా దెబ్బలు ఏంటి,
ఆ కొంచెం పెద్దవాళ్ళకి అక్కడ రాళ్ళు తగిలిన వాళ్ళకి దెబ్బలు తగిలినాయండి, తలకాయ పగిలిందండి కొంచెం, అదే ఉందండి.
ఈరోజు ఖమ్మంలో ముంపు ప్రాంతాలు పర్యటనలో భాగంగా తన్నీరు హరీష్ రావు గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, ఆ సమయంలో మాజీ మంత్రివర్యులు అందరూ కార్లలో మేము ఆ ముంపు ప్రజలందరినీ మేము పరామర్శించి వాళ్ళ బాధలన్నీ తెలుసుకొని మా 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 నాయకులందరూ కార్లలో వస్తుంటే కార్యకర్తలు మేము వారి వెంట ప్రయాణిస్తున్నామండి.
ఆ సమయంలో ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు,
అక్కడున్న కొంతమంది మూకలు, రౌడీ మూకలు రౌడీ మూకలు రౌడీ షీటర్లు ఉన్నారు. వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉసుగొల్ప ఉసుగొల్పడం వల్ల మా కార్లకు అడ్డంగా వచ్చి మా మంత్రుల కార్ల మీద రాళ్ల దాడి చేసి కర్రలతోని మంత్రుల మంత్రుల మీద అత్యాయత్నం చేయాలని ప్రయత్నించినారు. మేము వాటిని అడ్డుకొని తిప్పికొట్టినాము. ఆ సంఘటనలో పోలీసులు ఉన్నా కానీ వాళ్ళ తరపునే ఉన్నారు తప్ప మాకెవరు సహాయ సహకారాలు అందించలేదు. అక్కడున్న మా నాయకులకు కూడా ఒక అతనికి కాలు ఇరిగింది. మేము అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాము. కొంతమందికి దెబ్బలు తగిలినాయి. మేము మా నాయకుల్ని భయంగా బయట తీసుకురావాల్సిన సంఘటన.
ఇది ఇక్కడ పరిస్థితి మొత్తం కూడా మొత్తం కార్లు ధ్వంసమైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. ప్రధానంగా అంటే వరదల వరదల సంబంధించి వరదల పరిశీలన పేరు మీద అంటే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చారు, ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావు బృందం వచ్చారు. అయితే ఇక్కడ సహాయం చేయడం కోసం పరిశీలన కోసం వచ్చిన నేతల నేతలు వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈరోజు హరీష్ రావు పర్యటన సందర్భంగా ఉద్రిక్తత నెలకొంది. కెమెరా పర్సన్ పొద్దుతో భూపాల్, NTV, ఖమ్మం నుంచి.
వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్లిన తమపై దాడి చేస్తారా అంటూ ప్రశ్నించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇదేనా కాంగ్రెస్ పాలన అంటూ మండిపడ్డారాయన.
వరద సహాయం అందలేదని అడిగితే పోలీసుల చేత లాఠీ చార్జ్ చేస్తావు. ఇవాళ సాయం చేయడానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఎమ్మెల్యేలం వస్తే మా మీద కూడా దాడి చేయిస్తారా? అంటే ఏందన్నట్టు మీరు ఏం రాజ్యం నడుపుతారు? ఇది ఇదే ఆ ప్రజాపాలన. నీ ప్రజాపాలనలో ప్రజలకు మేము సాయం చేయడానికి వస్తే, ప్రజలకు మేము సహకారం ఇస్తే, ప్రజల కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే మా అజయ్ గారి కారు మీద దాడి చేసినారు. నేను జగదీష్ అన్న, సబితక్క, కౌశిక్ రెడ్డి గారు ఒక కారులో ఉంటే మా కారు మీద కూడా రాళ్లతో దాడి చేసినారు, మా కార్ల మీద దాడి చేసినారు. ఇదా ప్రజాపాలన, ఇదా ప్రజాస్వామ్యం, ఇదేనా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేర్పేది? గుండాలతోని రౌడీలతోని దాడులు చేపిస్తారు, అది కూడా పోలీస్ సిఐ సమక్షంలో, సిఐ గారు పక్క నుండి దాడి చేపిస్తాడు. ఇది కాంగ్రెస్ పాలన. వరద సహాయం అందలేదని అడిగితే పోలీసుల చేత లాఠీ చార్జ్ చేస్తావు. ఇవాళ సాయం చేయడానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఎమ్మెల్యేలం వస్తే మా మీద కూడా దాడి చేయిస్తారా? అంటే ఏందన్నట్టు మీరు ఏం రాజ్యం నడుపుతారు? ఇది ఇదే ఆ ప్రజాపాలన. నీ ప్రజాపాలనలో ప్రజలకు మేము సాయం చేయడానికి వస్తే, ప్రజలకు మేము సహకారం ఇస్తే, ప్రజల కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే మా అజయ్ గారి కారు మీద దాడి చేసినారు. నేను జగదీష్ అన్న, సబితక్క, కౌశిక్ రెడ్డి గారు ఒక కారులో ఉంటే మా కారు మీద కూడా రాళ్లతో దాడి చేసినారు, మా కార్ల మీద.
కష్టాల్లో ఉన్న ప్రజలకు సేవ చేయడం, ఉడతా భక్తిగా సహకారం అందించడం చిల్లర రాజకీయమా? నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయిపోయి చేయాల్సిన పని చేయక మా మీద విమర్శలు చేస్తూ చిల్లర బురద రాజకీయం సీఎం చేస్తున్నాడు. మేము ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ప్రజలకు సేవ చేయడానికి, ప్రజలకు సహాయం అందించడానికి వచ్చినాం కదా మేము. ఇప్పుడు ఈ ఈ పగిలిన అద్దం చూస్తే చిల్లర వేషాలు ఎవరివి, చిల్లర కథలు ఎవరివి అర్థమైతలేవా? కోటి ఇవాళ మూడు వేల కిట్లు మూడు వేల కిట్లు మా పువ్వాడ అజయ్ గారు, మరో మూడు వేల కిట్లు ఎంపీ వడ్డిరాజు రవిచంద్ర, దాదాపు రెండు వేల మందికి మా మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి ప్రజలకు బియ్యం గాని, పప్పుధాన్యం గాని, నూనె గాని, వాళ్ళకు అవసరమైన కూరగాయలు, నిత్యావసర వస్తువులు ఇచ్చాం. ప్రజలకు సేవ చేయడము, ప్రజలకు సాయం చేయడం అంటే మీరు చెయ్యరు, మేము చేస్తే తప్ప. అంటే మీ ఫెయిల్యూరు, ప్రజలు మిమ్మల్ని తిడతా ఉన్నారు కనుక మీరు ఆ ఫ్రస్ట్రేషన్ లో మా మీద దాడికి పాల్పడుతున్నారు. బట్ అఫ్ కోర్స్ ఈ దాడులకు మేము భయపడేటోళ్ళం కాదు. మేము ఈ ప్రజలకు ప్రభుత్వం సేవ సాయం చేసేదాకా, ఈ ప్రభుత్వాలను ఆదుకునేదాకా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం.
అంటే డీజీపీకి ఫిర్యాదు డీజీపీకి ఫిర్యాదు చేసే అవకాశాలు, డీజీపీ డీజీపీకి ఫిర్యాదు చేసే అవకాశాలు.
సి బైసాబ్, డీజీపీకి చెప్తాం, అందరికీ చెప్తాము, అవసరమైతే హైకోర్టుకు కూడా పోతాము. డెఫినెట్ గా దీని మీద విచారణ జరగాలి. ఎవరైతే ఈ దాడి